పనిపాటలందే నీ బ్రతుకంత తెల్లారే ఇదియ జీవితమని ఎంచినావు. మూడు పూటలు నీవు భుజించి తృప్తిగా ఇదియ జీవితమని ఎంచినావు. అలసట తీరగా హాయిగా నిదరొంది ఇదియ జీవితమని ఎంచినావు. పనికిరాని కబుర్లు పగలంత మాట్లాడి ఇదియ జీవితమని ఎంచినావు. ఇందుకా దేవుడీ జన్మనిచ్చినాడు? తెలివితేటలు గల్గియు తెలుసుకొనక కాలమంతయు వ్యర్థంబుగ గడిపినావే. మనిషిగా ఇప్పుడైనను మారవయ్యా.
ఓ మానవుడా, జీవితమంతా కేవలం బ్రతుకు తెరువు కొరకే పాటుపడుతున్నావే కాని మనిషిగా నా కర్తవ్యమేమిటి అని ఆలోచించడం లేదు. ముప్పొద్దులా తింటూ హాయిగా నిద్రపోతూ నిరర్థకంగా బ్రతుకుతున్నావు. జీవితం అంటే ఇదే అన్నంత భ్రమలో పడి కాలం వృధాగా గడుపుతున్నావే కాని నేనెవరిని అని ప్రశ్నించుకోవడం లేదు. భౌతిక సుఖాలను అనుభవించడానికేనా భగవంతుడు మనకి జన్మనిచ్చింది? కాదు కదా. జీవిత సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం భగవంతుడు ఒక్క మనిషికి మాత్రమే ఇచ్చాడు. కావున కాలాన్ని వ్యర్థపరచకుండా నేనెవరిని, నా కర్తవ్యం ఏమిటి అని ప్రశాంత చిత్తంతో ఆలోచించి మనిషిగా నీ మార్గంలో పురోగమించు.